Hi friends, praise Lord. తైహేపట్నంలో జరిగిన ఒక నిజ సంఘటన. తైహేపట్నానికి చెందిన ఆ వృద్ధుని వయస్సు 72 సంవత్సరాలు. వృద్ధాప్య పెన్షన్ తీసుకుని జీవిస్తున్న ఆ పండు ముదుసలి లియాన్పింగ్ టౌన్లోని జైల్లో శిక్ష అనుభవిస్తున్న తన కుమారుని చూడాలని ప్రయాణమయ్యాడు. స్టేషన్కు వచ్చి టికెట్లు కొని రైలు ఎక్కుదామనుకునే లోపే ఎవరో పర్సు కొట్టేశారు. చేతిలో చిల్లి గవ్వలేదు. కొడుకుని చూడాలని మనసు పీకేస్తుంది. ఏం చేయాలో తోచక గమ్యం వైపు ఆ 72 సంవత్సరాల వృద్ధుడు నడక ప్రారంభించాడు. చేతి కర్రబోతంతో దారి వెంట భిక్షాటన చేస్తూ ఉన్ననాడు తింటూ లేనినాడు పస్తులు ఉంటూ పట్టుదలతో 72 రోజులు కాలినడకన ప్రయాణించి 600 మైళ్ళ దూరంలో ఉన్న కొడుకు ఉంటున్న జైలుకు చేరుకున్నాడు అతి కష్టం మీద. అతి దీనావస్థలో ఉండి 2 సంవత్సరాల నుండి మా అబ్బాయిని చూడలేకపోయాను. వాణ్ణి కలిసి నా గురించి దిగులు చెందవద్దని చెప్పి వాడి ప్రవర్తన జైల్లో పూర్తిగా మార్చుకుని మంచివాడిగా మారి విడుదలై రావాలని వాడికి చెప్పడానికే ఇంత దూరం నడిచి వచ్చానన్న ఆ వృద్ధుని మాటలు విని కరిగిపోయిన జైలు సిబ్బంది అతని కొడుకును కలిసేందుకు అనుమతించారు. పోయిన పర్సులోనే ఆ వృద్ధుని ఐడెంటిటీ కార్డు ఉంది. జైలు రూల్స్ ప్రకారం ఐడెంటిటీ కార్డు లేకుండా జైల్లోనికి ప్రవేశం చేయకూడదు. అయినా సరే ఆ వృద్ధునికి మాత్రం ప్రవేశం లభించింది. ఈ తండ్రి తనయుల కలయిక అనంతరం జైల్లో ఉన్న ఈ వృద్ధుని కుమారుణ్ణి జైలు సిబ్బంది ప్రశ్నించినప్పుడు, ఆయన నా కన్న తండ్రి కాదు, నాకు 10 సంవత్సరాల వయసులోనే నా తల్లిదండ్రులు చనిపోతే ప్రేమగా చేరదీసి నన్ను పెంచుకున్నాడు. నేనంటే ఆయనకి ఎంతో ఇష్టం. నా మీద పసితనం నుండే ఆయన చూపిన మమకారం తలుచుకుంటే ఆయన రుణం తీర్చలేదనిపిస్తుంది అంటూ కన్నీరు మున్నీరయ్యాడు. కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ మిన్నా అని చరిత్రలో ఈ చైనీస్ వృద్ధుడు మరోసారి నిరూపించాడు. జైలు అధికారులు ఈ కథనం విని కదలిపోయారు. పెంచిన తండ్రి తనయుణ్ణి చూడటానికి భిక్షాటన చేస్తూ 72 సంవత్సరాల వృద్ధాప్యంలో 600 మైళ్ళు అంటే 1000 కిలోమీటర్లు నడిచి రావటమా? కారుణ్యం అంతరించి కరుడుగట్టిన హృదయాలతో ప్రేమ మరచి పగను ప్రతీకారాన్ని పెంచుకుంటున్న మనుషులే ఉన్న ఈ కాలంలో ఈ వృద్ధుని కథనం నిజంగా ఓ కరుణభరిత అద్భుతమే. వృద్ధుని తిరుగు ప్రయాణానికి జైలు అధికారులు అంతా చందాలు వేసుకుని మరీ డబ్బిచ్చి అతన్ని తిరుగు ప్రయాణానికి రైలు టికెట్లు కూడా కొని ఇచ్చి పంపించారు. డియర్ ఫ్రెండ్స్, పెంచిన తండ్రికే ఆ కొడుకుపై ఎంత ప్రేమ ఉంటే మన పరమ తండ్రికి మనపై ఇంకెంత ప్రేమ ఉండాలి? ఎప్పుడైనా ఆలోచించారా? దేవుడు మనల్ని ప్రేమించి తన స్వరూపాన్ని అనుగ్రహించి ఆశీర్వదించాడు. అయితే ఆదాము అవ్వలు చేసిన పాపాన్ని బట్టి ఆ అధికారాన్ని మానవులు పోగొట్టుకున్నారు. పాపాంధకారంలో మునిగిపోయి శాపంతో కొట్టుమిట్టాడుతున్న మానవుల కొరకు తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు.
సమస్త మానవుల పాపపు శిక్ష యేసుక్రీస్తు శిలువలో భరించి ఎన్నో శ్రమలు పొంది, హింసలు పొంది, రక్తమును చిందించి మానవులకు పాప క్షమాపణ దయచేశాడు. ఈ లోకంలో ఎవ్వరూ చూపించలేని ప్రేమ ఇది. ఇది గొప్ప ప్రేమ, అద్భుతమైన ప్రేమ, త్యాగపూరితమైన ప్రేమ, క్షమించిన ప్రేమ, అపహాస్యం పొందిన ప్రేమ, గాయాలను పొందిన ప్రేమ, బాధలను భరించిన ప్రేమ, రక్తాన్ని కార్చిన ప్రేమ, ప్రాణాన్ని పెట్టిన ప్రేమ, రక్షించుట కొరకు ఘోరంగా మరణించిన ప్రేమ, ఆఖరిగా చెప్పాలంటే నిజమైన ప్రేమ చూపించిన సత్యమైన ప్రేమ. ఇటువంటి ప్రేమ ఈ లోకంలో ఒక యేసుక్రీస్తు ప్రభువే తప్ప ఇంకెవరూ చూపలేరు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా, మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అందుకే ఆయన ప్రేమమయుడు. ఆయన ప్రేమను ఎవరైతే అంగీకరిస్తారో వారికి పాపక్షమాపణ, పరలోక రాజ్యమును అనుగ్రహిస్తాడు. అట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనము ప్రేమించున్నాము. 1 యోహాను 4:19. నేను మీ జాషువా టేకి.